హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది బీటీ రోడ్డు, ఇది సీసీ రోడ్ అండి. మనకు రోడ్ ఫేసింగ్తో ఇది ఒక్క మడి వస్తుంది. 2 ఎకరాల 10 గుంటలండి. ఇందులో ఒక బోర్ ఉంది. Pure red soil ఇది. ఇది మనకు Mandal టౌన్ నుంచి 15 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 30 కిలోమీటర్లు వస్తుంది. ఇట్లా వచ్చి ఇక్కడ వరకు పోతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఆ పోల్ కనిపిస్తుంది కదా, ఆ పోల్ అక్కడ సెకండ్ నుంచి అట్లా వస్తుంది, అక్కడ అట్లా స్ట్రైట్. మళ్ళీ అక్కడ నుంచి ఆ చెట్టు కనిపిస్తుంది, ఆ చెట్టు దగ్గర నుంచి వస్తుంది. 2 ఎకరాల 10 గుంటలు. ఇది సీసీ రోడ్డు, అక్కడ డాంబర్ రోడ్. ఇందులో ఫుల్ వాటర్తో ఒక బోర్ ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ ఇది ఇంతే వస్తుంది. మిగతాదంతా ఈ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఇట్లా ఈ పోల్ కనిపిస్తుంది కదా, పోల్ దగ్గర నుంచి మనకి ఇట్లా ఆ సెకండ్ పోల్ అవతల నుంచి వస్తుంది అట్లా. ఇక్కడ మళ్ళీ ఇది అద్దు పక్కన మొత్తం మామిడి తోటలే ఉన్నాయి, చుట్టూ పంట పొలాలు ఇవన్నీ. మనకు అక్కడ బోర్ ఉంటుంది. ట్రాన్స్ఫారం కూడా మన దాంట్లో ఉంటుంది. ఇది కొంచెం పెరిగింది, మిగతా అంతా ఒకే మన బాక్స్ లాగానే ఉంటుంది.